వారి కుటుంబంలో ఉద్యోగము, వారి కుటుంబంలో ఉద్యోగము, వారి కుటుంబంలో ఉద్యోగము, వారి కుటుంబంలో ఉద్యోగము. పనిచేసిన కార్మికులకు 19,000 రూపాయలు.
మేమైతే
సస్పెండ్ చేసిన కార్మికుల విధులేకే, సస్పెండ్ చేసిన కార్మికులు విధులేకే, సస్పెండ్ చేసిన కార్మికులు విధులేకే. జిందాబాద్, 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 జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. CITU, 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 CITU.
దాన్ని పరిష్కరించే మార్గాన్ని తీసుకున్నాం.
అదొకటే పెట్టాలా?
ఇప్పుడు కూడా ఈ జరిగిన జనరల్ బాడీలో ఎవరైతే చనిపోయిన వర్కర్స్ ఉంటారో వాళ్ళకు సంబంధించిన సబ్స్టిట్యూట్ వర్కర్స్ తీసుకోమని చెప్పాము. అలాగే సస్పెండ్ చేసిన వాళ్ళను వీళ్ళతో పాటు మన మేస్త్రీలు ఉన్నారు, మేస్త్రీలను కూడా తీసుకోవాలని చెప్పేసి సర్వసభ్య సమావేశంలో మేము తీర్మానం చేయడం జరిగింది. దాని మీద మీ వెంట ఎప్పుడైనా మేము ఖచ్చితంగా ఉంటాము. కమిషన్తో మళ్ళా డిస్కస్ చేస్తాము. ఎప్పుడు మీ యొక్క అవసరాలు ఏమున్నా కూడా దానికి అనుగుణంగానే మా పాలకవర్గం కానీ మేము కానీ ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాము. కార్పొరేటర్లు అందరూ కూడా ఏకవాక్యంతో మీ అందరికీ కూడా ఆ తీర్మానం చేసి ఆమోదించడం జరిగింది. మీరు ఫర్దర్గా మళ్ళీ ఒకసారి కమిషనర్ గారితో మాట్లాడండి. కాదంటే కనుక మీ తరపున మేము ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం మిత్రులారా. అలాగే మరో కార్పొరేటర్ గారు బాలసామన్న గారిని మాట్లాడాలని కోరుతా ఉన్నా.
చెప్పనా?
మేయర్ పాగా సురేష్ గారికి, అలాగే మాతోటి చేసినటువంటి గౌరవ కార్పొరేటర్లకి, మీ సిఐటియు నాయకులకి, ముందున్న సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. గతంలో కూడా 2014-19లో కూడా మిమ్మల్ని ఆ రోజు కూడా 229 జీవో కదా అది, 229 జీవో కూడా ఆ రోజు మేము జనరల్ బాడీలో తీర్మానం చేసి వ్యతిరేకించి గవర్నమెంట్ పంపిస్తే వ్యతిరేకించి పంపించడం జరిగింది. ఏ రోజు కూడా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కూడా మేము ఎప్పుడు కూడా ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే ఉంటాం. ఏ సామాన్యుడికైనా కష్టం వస్తే ముందుంటాం, ఏ పేదవాడికి అవసరమైతే వాళ్ళ పక్షాన్ని నిలబడతాం. కార్మికులు ఎందుకంటే బాలసామి రెడ్డి అన్న తీసుకొని వస్తానే ఎవరు కూడా చూడకుండా, వాళ్ళు ఎవరు వీళ్ళెవరు అనకుండా అన్న తీసుకొని వస్తానే అందరూ కూడా సంతకాలు పెట్టి గౌరవ మేయర్ గారికి ఇవ్వడం జరిగింది, దాన్ని ఆమోదించడం జరిగింది. ఈరోజు అధికారం ఏం శాశ్వతం కాదు, ఎప్పుడు కూడా న్యాయమైనటువంటి కోరికలు తీర్చే బాధ్యత పాలక మండలి పైన ఎప్పుడూ ఉంటుంది. గౌరవ కార్పొరేటర్లు ఎప్పుడు కూడా, ఎందుకంటే అనునిత్యం మీరు మాతోనే పనిచేస్తూ ఉంటారు, మేము ఫీల్డ్లో ఉంటాము, మీరు ఉదయం నుంచి ఫీల్డ్లో ఉంటారు. కాబట్టి మీ సమస్య మా సమస్యగా మేము పరిగణిస్తాం. ఖచ్చితంగా మేయర్ పాగా సురేష్ గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా, ఎందుకంటే ఏదో రాజకీయాల కోసం ఇంకోటి కాదు, న్యాయమైన కోరికలు ఎవరైనా చనిపోతే వాళ్ళు మా ఇంట్లో జరిగితే ఆ బాధ ఎంత ఉంటుందో మాకు తెలుసు. కాబట్టి అటువంటివన్నీ తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ ఉంటాం. అటువంటి దానికోసం మేము పోరాటం చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. మీ పక్షాన ఏదున్నా కూడా ముందుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సిఐటి నాయకులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
మిత్రులారా,
కొద్ది రోజులుగా సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్ల కోసం వాళ్ళ యొక్క సముచితమైన డిమాండ్లు నెరవేర్చాలనే ఉద్దేశంతో నగరపాలక సంస్థ ఎదురుగా వాళ్ళు రిలే నిరాహార దీక్ష 13 రోజుల నుంచి చేయడం జరుగుతుంది. వీటన్నిటి కూడా ఈ సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే కమిషనర్ గారిని పిలిపించి మా పాలకవర్గం అంతా కూడా వర్కర్ల వెంటబడి ఉంది. వాళ్ళు ఏదైతే సముచితమైన కోరికలు కోరాలో వాటన్నిటినీ కూడా తీర్చాలని చెప్పేసి కమిషనర్ గారిని కోరడం జరిగింది. అలాగే ఈరోజు జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో వాళ్ళ కోరికలైనటువంటి ఏవైతే ఆప్కాస్లో చనిపోయిన వర్కర్స్కు వాళ్ళ నుంచి ఒకరు ఉద్యోగం తీసుకోవాలని చెప్పేసి, అలాగే సస్పెండ్ అయిన ఉద్యోగులను మళ్ళా విధుల్లోకి తీర్చుకోవాలని చెప్పేసి, అలాగే వాళ్ళకి సంబంధించిన ఇంకా కొన్ని కోరికలు కోరడం జరిగింది. వాటన్నిటినీ కూడా మా పాలకవర్గం అంతా కూడా ఏకవాక్య తీర్మానంతో వాటన్నింటినీ కూడా ఆమోదించి వెంటనే కమిషనర్ గారు ఇవి అమలుపరచాలని చెప్పడం జరిగింది. ఇవి ఖచ్చితంగా 2-3 రోజులు వాళ్ళు చెప్పారు. ఆ 2-3 రోజులు గారు కమిషనర్ గారికి కూడా మేము చేసిన తీర్మానం ఎంతవరకు అమలు చేస్తారో చూస్తాము. లేదంటే రాబో కాలంలో ఖచ్చితంగా వాళ్ళు చేయ పోరాటానికి మా పాలకవర్గం అంతా కూడా మద్దతు ఉంటుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కార్మికుల వెంటే ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.